హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ వీడియో వచ్చి నిన్న ఏకాదశి రోజు వీడియో అండి. ఒక చిన్న శ్లోకం అయితే చెప్పుకున్నాము. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. ఏకాదశి సందర్భంగా ఇంకా రోజు వెళ్ళినట్టే శివయ్య దగ్గరికి అయితే వెళ్ళి అభిషేకం అయితే చేపించుకున్నామండి. శివాలయంలోనే పక్కనే ఉసిరి చెట్టు అయితే ఉంది. ఒక చెట్టు కాదులేండి, నాలుగైదు చెట్లు అయితే ఉన్నాయి. ఒక చెట్టు కింద అయితే నీట్గా శుభ్రం చేసేసి ఇంకా అక్కడ నీళ్లు చల్లి ముగ్గులైతే వేసేసి చెట్టు మొదట్లో అయితే బాగా పసుపు కుంకుమ పూజ చేసుకున్నామండి. చిన్న పూలమాల అయితే పెట్టాము. ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద పిండి దీపాలు పెడితే చాలా మంచిది అని చెప్పారండి. అందుకని చెప్పి మేమైతే ముందు రోజే ఇలాగా ప్రిపేర్ చేసుకొని అన్నీ అయితే తీసుకెళ్ళామండి. తెల్లవారుజామునే అయితే వెళ్ళి ఇంకా శివాలయంకి అయితే ఇలాగా పిండి దీపాలు అయితే పెట్టేసుకున్నామండి అందరమి. ఉసిరి చెట్టుకి ఏకాదశి రోజు తులసి మాల వేస్తే కూడా చాలా మంచిది అన్నారు. కానీ ముందు రోజు శుక్రవారం వచ్చింది. ఏకాదశి రోజు ద్వాదశి రోజు తులసి కొయ్యకూడదు కదా, అందుకనైతే కొయ్యలేదండి. ఇంకా మేమందరం కూడా ఇలాగా దీపాలు అయితే పెట్టేసుకున్నాము. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాగా దీపారాధనలు అయితే చేసేసుకుంటున్నారండి. మెయిన్ 18వ తేదీ మాస శివరాత్రి సందర్భంగా మా ఊరి శివాలయంలో వనభోజన కార్యక్రమాలు జరుగుతున్నాయండి. మీరందరూ దగ్గర ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ వనభోజన కార్యక్రమాల్లో పాల్గొని ఈ వనభోజనాన్ని స్వీకరించండి. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు అంటే చాలా మంచిదండి. వీలుండే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ వనభోజనాన్ని స్వీకరించండి. Thank you for watching.